పేదరికం నుంచి బయటపడాలంటే ఒక్క అవకాశం చాలు. సరైన సమయంలో దక్కిన చేయూత ఒక కుటుంబ భవిష్యత్తునే మార్చగలదు. తాడేపల్లి పరిధిలోని సీతానగరంలో నివసిస్తున్న ఆటో డ్రైవర్ శ్రీ పఠాన్ అఫ్సర్ ఖాన్ గారు పాత ఆటోతో రోజూ ఉపాధి కోసం పోరాడుతూ, రోజుకు వచ్చే ఆదాయంలో అధిక భాగం రిపేర్లకే ఖర్చవుతున్న పరిస్థితి. ఆటో డ్రైవర్ల పరిస్థితిని ప్రత్యక్షంగా తెలుసుకున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా అఫ్సర్ ఖాన్ కుటుంబానికి తప్పకుండా చేయూత అందిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి హామీకి ప్రతిరూపంగా జిల్లా కలెక్టర్ చొరవతో పీ4 కార్యక్రమం ద్వారా మార్గదర్శి అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ 3.3 లక్షల విలువైన ఎలక్ట్రిక్ ఆటోను అఫ్సర్ ఖాన్ కుటుంబానికి అందించింది. ప్రభుత్వ సంకల్పం, మార్గదర్శుల సహకారం, ప్రజల భాగస్వామ్యం కలిసినప్పుడే బంగారు కుటుంబాల అభివృద్ధి సాధ్యమవుతుంది. అల్ట్రాటెక్ సిమెంట్ లిమిటెడ్ లాంటి మార్గదర్శులే బంగారు కుటుంబాల ఆశలకు బలమైన ఆధారం. మీరు కూడా పీ4 కార్యక్రమంలో భాగస్వాములై మార్గదర్శిగా మారి అఫ్సర్ ఖాన్ లాంటి మరొక బంగారు కుటుంబానికి మీ వంతు సాయం చెయ్యండి.